నమస్తే అన్న. సో Manchu Vishnu గారు ఆయన ఏంటంటే ఆయన కానీ ఆయన ఫ్యామిలీని కానీ ఇండస్ట్రీలో వాళ్ళని ఎవరన్నా కానీ ఏమన్నా అంటే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యే ఒక మా ప్రెసిడెంట్ ఆయన.
హాయ్ అన్న.
సో అలాంటి వ్యక్తి సింగిల్ అనే సినిమాలో హీరో శివయ్య అని ఇమిటేట్ చేశాడు, తన్నే ఇమిటేట్ చేశాడని చెప్పి ఆయన అనుకుని అటు గీతా ఆర్ట్స్ పైన ఫిర్యాదు చేయడం జరిగింది ఆయన స్టేషన్లో. సో అంటే ఎందుకు అట్లా ప్రతిదాన్ని ఆయనే అన్నారు, ఆయన్నే ఇమిటేట్ చేసుకున్నారని తీసుకుంటున్నారు ఆయన?
ఒకటన్నా, ఇది ఒక విష్ణు గారే కాదు, ఈరోజు చిన్న చిన్న సామాన్య ప్రజలు కూడా ఈరోజు ఇవి మా స్టెప్స్, లేదంటే ఈ డైలాగ్ మాది. ఇప్పుడు మనం గతంలో మనం చూసినట్టయితే చిన్న చిన్న కుర్చీ తాత ఉన్నాడు, కుర్చీ మడత పెడితే నాదే అని అంటాడు. ఇంకొకతను బెంగళూరు బుజ్జి అన్నాడు, ఈ స్టెప్ నాదే అంటున్నాడు. లేదంటే ఇప్పుడు విష్ణు గారు వస్తే ఈ డైలాగ్ ఇది నాదే అంటున్నాడు. ఎవడు పడితే వాడు అది నాది ఇది నీది అని రాసి పెట్టేసుకుంటున్నారు. సో అది కొంతవరకు ఎందుకంటే దానికి కాపీ రైట్స్ అనేవి కొంతవరకు ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ చిన్న చిన్న ఆర్టిస్టులను కొంతమంది మీద కక్ష కట్టి విష్ణు గారు అయితే ఈరోజు కేసులు వేస్తా అని చెప్పి ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకనంటే విష్ణు గారి మెంటల్ స్టెబిలిటీ కరెక్ట్గా లేదు. ఎందుకనంటే మనం గతంలో చూసినట్టయితే తన ఆస్తి గొడవల విషయంలో కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ జరుగుతున్న ఇబ్బందుల వల్ల ఆయన మెంటల్ స్టెబిలిటీ అనేది కరెక్ట్ లేదు. ఎందుకంటే వాళ్ళ సొంత తమ్ముని పైననే ఒక వంద మంది బౌన్సర్లను తీసుకెళ్ళి కొంతవరకు దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది. లేదంటే వాళ్ళ నాన్నను డైవర్ట్ చేస్తూ తమ్ముడిని ఫ్యామిలీకి దూరంగా ఉంచుతున్నట్టు మనం అందరం కూడా చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఉందో దానికి Sri Vishnu గారి మీద కేసు వేస్తే వాళ్ళు కూడా దానికి సమాధానంగా తప్పైంది సారీ అని కూడా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే పెద్దల ఇండస్ట్రీలో మోహన్ బాబు గారు పెద్ద అని భయపడి సారీ చెప్తున్నారా, లేకుంటే నిజంగానే అందులో వాళ్ళ డైలాగ్ వాడుకున్నారా అనేది కొంతవరకు మనకు కూడా ఇంకా
అలాగే మళ్ళీ Sri Vishnu గారు సారీ కూడా చెప్పారు దానికి తిరిగి.
అదే
అట్లానే మళ్ళీ సినిమాలో మంచు కురిసిపోతుందని చెప్పి కూడా ఒక డైలాగ్ పెట్టారు, అంటే వేరే బూత్కి ఇమిటేషన్గా అది పెట్టుకున్నారు. సో దానికి కూడా ఆయన హర్ట్ అయ్యారు అనుకోవచ్చు వాళ్ళ ఇంటి పేరు తీసుకున్నందుకు.
ఇంటి పేరు మంచుది, ఇంటికి పేరు సంబంధం ఉండదండి. సో మంచు అనేది మంచి ఐస్ మంచు ఉంటుంది. సో ఏదనేది కూడా నేను అదే అంటున్నా, సినిమాలు అయితే ఇప్పటివరకు అయితే రిలీజ్ కాలేదు. మనం పూర్తి స్థాయిలో సినిమా చూసిన తర్వాత మనం అయితే రివ్యూ అనేది చెప్పడం అయితే జరుగుతుంది.